చూడండి ప్రసాద్ గారు, పెళ్ళి అయ్యాక ఇంకో అమ్మాయితో ఉండలేము, తప్పకుండా మిమ్మల్ని బొక్కలో వేస్తారు.
ఇద్దరుంటే సరదాగా ఉంటది అనుకున్నా, ఇలా సరదా తీరిపోద్ది అనుకోలేదు సార్.
అయితే పని చేయండి, ఎవరైతే కేసు వాపస్ తీసుకుంటారో వాళ్ళకి 1 కోటి రూపాయలు ఇస్తానని చెప్పండి.
ఏంటి సహజీవనానికి కూడా సెటిల్మెంట్ ఉంటుందా?
సహజీవనం చేసి సెటిల్మెంట్ చేసుకోవడం ఈ మధ్యన ఫ్యాషన్ అయిపోయింది ప్రసాద్ గారు. సహజీవనం సెటిల్మెంట్, సహజీవనం settlement, it's an ugly dirty consecutive process.
Right, అయితే ఓకే అండి.
పదండి. చూడండమ్మా, మీ ఇద్దరిలో ఎవరైతే కాంప్రమైజ్ రెడీ అవుతారో వాళ్ళకు 1 కోటి రూపాయలు ఇప్పిస్తాను.
కోటిస్తానంటే నాకు ఓకే. కోటిస్తానంటే నాకు ఓకే.
అరే రే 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 రే, కోటి రూపాయలు ఇస్తే కట్టుకున్నాడు కూడా అక్కర్లేదన్నమాట. మీ ఇద్దరులో ఎవరికైనా పిల్లలు ఉన్నారా?
నాకు ఒక పాప ఉంది.
చూడమ్మా, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా పాపకు నాన్న అవసరం. నువ్వు మీ ఆయనతో ఉండడమే కరెక్ట్. చూడమ్మా, నీకు అన్యాయం జరిగింది కాబట్టి నువ్వు ఆ కోటి రూపాయలు తీసుకో. ఇంతటితో ఈ కేసు వదిలే. కుదిరితే ఇక మీద ఈ సహజీవనం లాంటివి మానేసి ప్రశాంతంగా బతుకు.
పద.
ఓకే. ఏ ఏంటే ఇక్కడ తీసుకొచ్చావు?
తెనాలి రామకృష్ణ లాగా నేను కూడా తెలివిగా ఒక కేసుని కాంప్రమైజ్ చేయబోతున్నాను.
అవునా? మరి తెనాలికున్న తెలివితేటలు నీకున్నాయా?
తెనాలికున్నవే తెలివితేటలు అనుకుంటే మరి నాకున్న తెలివితేటలకి నేనేమనుకోవాలి? ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా.
ఏ ఆగాగాగు, నేను కూడా వస్తా.
అక్కర్లేదు, ఆయనకి ఫోన్ చేశాను, సింగిల్ గా రమ్మన్నాడు.
అవునరా, కరెక్ట్గా చెప్పావు.
Hi hi hi. ఏంటి సార్ పట్టపగలే మందేస్తున్నారు? Anything special?
మీరు రావడమే స్పెషల్. మ్యాటర్ ఏంటో చెప్పండి.
ఒక అమ్మాయిని మీరు రెండో పెళ్లి చేసుకుని వదిలేస్తే ఆ అమ్మాయి మీ మీద కేసు పెట్టింది. ఒక ఆడపిల్లని మోసం చేయటం తప్పు కదా సార్. ఈ కేసుని కాంప్రమైజ్ చేద్దామని వచ్చాను సార్.
ఎలా చేస్తారు?
కర్నూలుకి ఆనుకునున్న మీ 20 ఎకరాల పొలం ఆ అమ్మాయికి ఇచ్చేయండి. ఖర్చులకి ఓ 5 కోట్లు ఇచ్చేయండి. తనని నేను కాంప్రమైజ్ చేస్తాను.
రేయ్, మీరంతా కాసేపు బయటికి వెళ్ళండి రా.
అరే ఉండనివ్వండి, నాకేం ప్రాబ్లం లేదు
అలాగే అందరి ముందు రేపు చేయండి, నాకు కొంచెం సిగ్గండి.
సార్. మీరు నన్ను ఏమన్నా చేస్తే పెద్ద కేసు అవుతుంది.
మీరు కాంప్రమైజ్ చేస్తారుగా. రండిరా.
ఈ మంది ఏందబ్బా ఎంత స్ట్రాంగ్ ఉండాదే, ఇట్టా కిడ్నీలు పోతాయబ్బా. ఇగో నీళ్ళు కలుపు రాబు. ఏమండి ఎంతసేపు నుంచి చదువుతున్నా తెలుసా మిమ్మల్ని? సర్లేండి, ఒకసారి నవ్వారంటే నాలో ఉన్న స్ట్రెస్ అంతా దిగిపోతుంది. పర్లేదు నవ్వండి. అర్రే ఏమండి నవ్వండి. ఏంద్రా నవ్వట్లేదు? నా కోసం నవ్వండి. సారీ అబ్బే, ఈ ఎమ్మి నవ్వకపోతే నా టెన్షన్ పెరిగిపోతుంది అది. ఏమండి ఒక్కసారి నవ్వండి ప్లీజ్ ప్లీజ్, ఒక్కసారి నవ్వండి లైట్గా. అడ్డే గట్టి తగిలేసిన దబ్బి. ఏమండి సరే నా కోసం నవ్వద్దు, కనీసం వాళ్ళ కోసం నువ్వు స్మైల్ ఇవ్వండి.
అక్క నీ కాలు మొక్కుతానక్క, అక్క నీ కాలు మొక్కుతానక్క, బావ చంపేస్తున్నాడు అక్క, ఒక్కసారి నవ్వక్క.
మేడం నవ్వండి మేడం, లేకపోతే సార్ చంపేసేలా ఉన్నారు మేడం.
పోనీ నన్ను నవ్వమంటారా సార్? మా ఆవిడ కూడా నా నవ్వు చూసే పడిపోయింది సార్. మేడం నవ్వేసింది సార్, మేడం నవ్వేసింది సార్. Thanks madam. ఉంటాను సార్, ఉంటాను.
మేడం నవ్వేసింది Sir. Sir bye sir. కొడితే మళ్ళా అసలు బుద్ధుందా? నేను ఎవడమ్మన్నాడు ఇక్కడికి? నువ్వు తెలివైన దానివి కావు, మంచిదానివి అంతే. అరే నీకేమైనా నేనేమైపోవాలి, మా అమ్మ నాన్నేమైపోవాలి? సివిల్ కేసులు కాంప్రమైజ్ చేయొచ్చే, క్రిమినల్ కేసులు కావు. ఆడికి రెండో పెళ్లి మాత్రమే కాదు, వాడి మీద రేప్ కేసు, మర్డర్ కేసులు కూడా ఉన్నాయి. ఆడితో క్రిమినల్స్ మస్ట్ బీ పనిష్డ్. అర్థమైందా? దా పదా. మామూలుగా నేను చూసిన ప్రతిసారి నా బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా తగ్గిపోతుంది, కానీ ఎందుకో స్ట్రెస్ పెరిగిపోతుంది,
ఏ
తెలియట్లేదు.
నేను నీకు మాట చెప్పనా?
చెప్పు.
సార్, ఈ వీడియో చూసారా? తండ్రి ముందే ప్రియుడికి ముద్దు పెట్టిన కూతురు సార్. ఇక్కడ చూడండి, భలే ముద్దు పెట్టింది చూడండి సార్. మంచి చూపిస్తూ కొడతారేంటి సార్?
ఓ 5,000 కొట్టండి సార్, టైట్ గా ఉంది.
ఏంటయ్యా, 2000 మొన్నే కదా ఇచ్చాను. 2 కేసులు బెటర్, తర్వాత చూద్దాం.
సార్ చక్రవర్తి సార్ పిలుస్తున్నారు. సార్ వస్తున్నా సార్.
సరే వెళ్ళరా.
సార్ సార్ నమస్కారం సార్.
నీ పేరు?
నా పేరు దుర్గారావు సార్. నా కొడుకు పేరు తెనాలి రామకృష్ణ. ఇదే కోర్టులో లాయరు. వాడు కూడా మీ ఎంత లాయర్ కావాలని నా కోరిక సార్.
పిచ్చుక గాల్లో ఎగురుతుంది, గద్ద కూడా గాల్లో ఎగురుతుంది, కానీ రెండు ఒకటి కాదు కదా. నీ కొడుకు లాయర్ అయినంత మాత్రాన నాతో సమానం కాదు. నో. అవును, నువ్వు గతంలో దొంగ సాక్ష్యాలు చెప్పేవాడు కదా.
అవును సార్.
ఇప్పుడు చిన్న చిన్న లాయర్లకి చిన్న చితక కేసులు ఇప్పిస్తూ కమిషన్లు తీసుకుంటున్నావు. అంటే అదే బ్రోకర్ పనులు చేస్తున్నావు, అవునా కదా? Just one more confusion. నీ ఇంట్లో నువ్వు ఒక్కడవైనా లేకపోతే నీ భార్య పిల్లలు కూడా ఇలాగే బ్రోకర్ పనులు చేస్తున్నావు? అంత కోపం వచ్చిందా?
నేనేం తప్పు చేశానని కొట్టారు సార్?
రే, నీ కొడుకు చుట్టూ నా కూతుర్ని తిప్పుకుంటూ ఉంటే నాకెంత కోపం రావాలరా? అయ్యో బ్లడీ. రెండు ఫ్యాన్లు వేసుకుంటే కరెంట్ బిల్ ఎక్కువ అవుతుందని ఒకే ఫ్యాన్ కింద మొత్తం కుటుంబం పడుకునే పరిస్థితి మీది. కుక్కకు కూడా ఏసీ పెట్టించే పరిస్థితి మాది. బ్రోకర్ కొడుకు బ్రోకరే అవుతాడు. అందుకే నీ కొడుకు కాంప్రమైజులు చేస్తూ నీ బ్రోకర్ పరంపరాని కొనసాగిస్తున్నాడు. నా కూతురు వెనకాల నీ కొడుకుని తిరగొద్దని చెప్పు, ఆయుష్ పెరుగుతుంది. నీ కొడుకుని చంపాలని నాకు లేదు, కానీ వాడికి చావాలని ఉంటే నాకు అభ్యంతరం లేదు.
నాన్నా నాన్నా, ఎప్పుడు ఓ రెస్పెక్ట్ రెస్పెక్ట్ అని ఫీల్ అయిపోతుంటారుగా, బాగా రెస్పెక్ట్ మంది తెచ్చాను మా నాన్నకి ప్రేమతో. ఏంటి కాస్ట్లీ మందిని ఫీల్ అవుతున్నావా? పెద్ద పెద్దోళ్ళు తాగేది బావా, చెప్పానికి.
ఏంటి అందరూ ఒకలా ఉన్నారు?
నీ వల్ల నాకు మర్యాద వస్తుందనుకున్నాను, పోయింది.
నాకెంత కోపం రావాలి అయ్యో బ్లడీ. ఒకే ఫ్యాన్ కింద మొత్తం కుటుంబం పడుకునే పరిస్థితి మీది.
తెనాలి ఆగరా.
బ్రోకర్ కొడుకు బ్రోకరే అవుతాడు, బ్రోకరే అవుతాడు, బ్రోకరే.
తోట చాలా బాగుందే.
మా నాన్నకి ఎవరో గిఫ్ట్ గా ఇచ్చారు.
ఓ అవునా?
హాయ్ తెనాలి.
రుక్మిణి, మీ నాన్న ఎక్కడ ఉన్నాడు?
బెంగళూరు హైవే పక్కన మామిడి తోటలో ఉన్నాడు.
ఇప్పుడే వస్తున్నాడు.
హే తెనాలి వస్తున్నాడు, వెళ్ళిపో వెళ్ళిపో.
ఏ తోటలో ఎవరు లేరు, జాగ్రత్త.
ఎవరు ఉండకూడదనే కదా, నువ్వు ముందెళ్ళు, వెళ్ళిపో వెళ్ళిపో.
ఓ ఓకే ఓకే ఓకే.
తెనాలి లేడు.
మీ నాన్న ఎక్కడా? మరి ఇక్కడికి ఎందుకు పిలిచావు?
ఈ తోట నీకు చూపిద్దామని.
తొక్కలో తోట ఎవరికి కావాలి? మీ నాన్న ఎక్కడా?
నాన్న.